హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు మీకు పీతల గ్రేవీ అయితే చెప్తున్నానండి. పీతల పులుసు కూడా పెట్టుకుంటారు, నేనైతే గ్రేవీ చెప్తున్నాను. చిక్కటి గ్రేవీ, చక్కటి టేస్ట్ అయితే చాలా అద్దరిపోతుందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్తో ఇలా అయితే చేయండి. రైస్ అలాగే రసంలోకి అయితే చాలా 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 బాగుంటుంది. దీన్ని రైస్లో కలుపుకొని ఇలాగా పీత కొండం నవ్వులుతూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా, అసలు ఆ ఫ్లేవర్ మీకు తెలియాల్సిందే. నేను ఇలాగా కొండం విడదీసేసి కర్రీ అయితే వండాను. ఇది సూపర్ అయితే ఉంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను పీతలు అయితే తీసుకొని ఇలాగా లెగ్స్ అయితే సపరేట్ చేసేసానండి. ఇలాగా మొత్తం అన్నీ కూడా దేనికది సపరేట్ చేసి వండాను. గ్రేవీ అంతా లోపల పడుతుందని ఇలాగా మన ఇంట్లో ఉన్న బ్రష్తో నీట్గా మట్టి అనేది క్లీన్ చేసుకోవాలండి. ఇవి కొంచెం బురదలో అయితే ఉంటాయి కదా, అందుకని ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని ఈ కొండాల దగ్గర కూడా సూదిగా కొన తిన్నప్పుడు గుచ్చుకుంటుంది, అందుకని అవి కూడా కొంచెం తీసేసుకోవాలి. ముందుగా మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు
కొబ్బరి ముక్క, జీలకర్ర, గసగసాలు, జీడిపప్పు, ధనియాలు, లవంగ, యాలక్క, చెక్క అయితే ఇవన్నీ కూడా తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇలాగ ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని నేను ఉల్లిపాయలు అయితే 2 పెద్ద ముక్కల కింద అయితే కట్ చేసుకొని ఇవి కూడా ఇందులో అయితే వేస్తున్నానండి. గ్రేవీ ఎక్కువ రావడం కోసం ఉల్లిపాయ పేస్ట్ అయితే చేస్తున్నాను. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. అలాగే తర్వాత 2 ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాను చిన్నగా, పచ్చిమిర్చి 4, ఈ టమాటా ముక్కలు పేస్ట్ అయితే చేసుకోవాలండి. ముందుగా నేను కుక్కర్ అయితే పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పీతల కర్రీకి గ్రేవీ ఎక్కువ రావాలంటే కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువ పడతాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ వేగాక వేయటం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఇలాగా చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇందులో మనం ఇందాకడ ముక్కలు అయితే క్లీన్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో అయితే వేసి అవి కూడా బాగా వేగితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ ముక్కలకు పట్టి ఆ ముక్క అనేది ఫ్లేవర్ చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇలాగ మొత్తం నీట్గా అన్నీ వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకైతే బాగా పడుతుంది. ఇప్పుడు మూత తీసి ఇందులో బాగా కలుపుకొని చూడండి, ముక్కలకు బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టింది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. ఇలాగ 2 టేబుల్స్ కారం వేసిన తర్వాత మరొక్కసారి మళ్ళీ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలాగ ముక్కంతా పట్టాలండి. ఇలాగ ముక్కంతా పట్టిన తర్వాత మరో 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇది మగ్గితే చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చి. ఇప్పుడు మగ్గిపోయిందండి, మూత తీసేసాను. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. మనకి ఎంత మగ్గితే అంత కూర టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అయితే గసగసాలు, ఉల్లిపాయ అవి వేసి పేస్ట్ చేసాం కదా, అది కూడా వేసి ఇవి కూడా మరొక 2 నిమిషాలు మగ్గనిద్దామండి. డైరెక్ట్గా ఉడకపెట్టడం కన్నా ఇలా మగ్గితే ఈ ఫ్లేవర్స్ అన్నీ ముక్కకు పట్టి కూర అనేది టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను ముక్కలకు సరిపడా. నేను కల్లుప్పు వేసానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. మరొకసారి కలుపుకొని ఇది మూత పెట్టుకుందామండి 2 నిమిషాలు. ఇప్పుడు మగ్గిపోయిందండి. చూడండి, బబుల్స్ కింద అయితే వస్తుంది కదా, అలా బబుల్స్ వస్తే కనుక కూర మగ్గినట్టు. వాటర్ అనేది అసలు నేను వేయలేదు. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ చేసుకొని అది కూడా ఇందులో వేసి ఇది కూడా మరో 2 నిమిషాలు అయితే మగ్గనించుకోవాలండి. దేనికది సపరేట్గా వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ సపరేట్ సపరేట్గా తెలుస్తుందండి, ఆ టేస్టే వేరు. ఇప్పుడు ఇలాగ కలుపుకొని బాగా మగ్గిన తర్వాత మనం వాటర్ అనేది కూరకు సరిపడా వేసుకుందాం. టమాటాలు మిక్సీ పట్టాను కదా, అందులో వేసి వాటర్ అయితే నేను అందులోయే వేసాను. ఇలాగా మొత్తం అంతా కలుపుకొని మనం సరిపడా వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు కుక్కర్కి విజిల్ అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. 4 విజిల్స్ వచ్చేసాయండి. మూత తీస్తే ఇలా అయితే ఉడికింది. ఇంకొంచెం వాటర్ ఉందని చెప్పి నేను మరో 2 నిమిషాలు స్టవ్ మీద అయితే పెట్టాను. చిక్కగా చక్కటి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీని మీద మనం పైన కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.